క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసయ్య నామములో శుభాభివందనాలు తెలియజేస్తూ మరొకసారి దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మీరు బాగున్నారా? క్రమంగా దేవుని వాక్యాన్ని వింటూ ఆత్మ సంబంధమైన సత్యాలు నేర్చుకుంటూ దేవునికి దగ్గర అవ్వటానికి దేవుడు మనకు కలిగిస్తున్న ఈ మంచి అవకాశాన్ని చక్కగా వినియోగించుకుంటున్నారా? ఆదికాండాన్ని మనం ధ్యానం చేస్తూ 4వ అధ్యాయం 7వ వచనం వరకు గడిచిన భాగంలో పూర్తి చేశాం. ఆదికాండం 4వ అధ్యాయం 8వ వచనం. కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడెను. వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతనిని చంపెను. ఇక్కడ మనం ఆలోచించాల్సిన ఒక విషయం ఏంటంటే, గడిచిన భాగంలో దేవుడు కయీనును ప్రోత్సహించినట్టు తెలుసుకున్నాం. తన అర్పణ దేవుడు నిరాకరించినప్పటికీ తాను సత్క్రియ చేస్తే తలెత్తుకోగలుగుతాడని, సత్క్రియ చేయకపోతే వాకిట పాపము పొంచి ఉంటుందని, పాపముకు కయీను మీద వాంఛ కలుగుతుందని, కానీ కయీను దాన్ని ఏలాలని దేవుడు తన మనసులో ఉన్నదంతా కయీనుతో చెప్పాడు. కయీను యొక్క క్షేమాన్ని దేవుడు కోరుకొని, కయీను యొక్క మేలును దేవుడు కోరుకొని, కయీను దేవుని యొద్దకు రాకపోయినా ముఖం చిన్నబుచ్చుకొని దేవుని నుండి దూరంగా పరిగెడుతున్నప్పుడు దేవుడే కయీను కొరకు పరిగెత్తి ప్రేమపూర్వకమైన ప్రోత్సాహకరమైన మాటలు తెలియపరిచాడు. అయితే ఆ మాటలేవి కయీను జీవితంలో పనిచేసినట్టు లేవు. కొంతమంది ఇలా ఉంటారు, ఎన్ని మాటలు విన్నా కూడా మనస్సు మార్చుకోక వారి మనసును కఠినపరుచుకునేటువంటి వారుగా ఉంటారు. దేవుని వాక్యం మనం వింటుండగా, దేవుని గూర్చినటువంటి విషయాలు మనం తెలుసుకుంటుండగా మన హృదయాన్ని మనము మార్చుకోవాలి, మన జీవితాన్ని మనం మార్చుకోవాలి, మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి, మన ప్రవర్తనను మార్చుకోవాలి. దేవుడు అది కోరుకుంటూ ఉన్నాడు. ఆ విధంగా మనము మార్పు చేసుకోవటానికి దేవుడు తన మాటలు మనకు వినిపిస్తూ ఉంటాడు. కానీ మనలో కొంతమంది యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందంటే, ఎన్ని మాటలు దేవుడు చెప్పినా, ఎంత దేవుని వాక్యాన్ని విన్నా, ఎంత దేవుని వాక్యాన్ని చదివినా హృదయాన్ని కఠినపరుచుకునేవారుగా ఉంటారు. అంటే దేవుని వాక్యానికి వారు ఏమాత్రము స్పందించకుండా దేవుని వాక్యము ఒక రకంగా బోధిస్తూ ఉంటే వారు మరొక రకంగా జీవిస్తూ వారి జీవితాలను కొనసాగించుకునేటువంటి వారుగా ఉంటూ ఉంటారు. ఇక్కడ మనం ఆలోచన చేస్తే దేవుడు చెప్పిన ఏ మాట కయీను తీసుకోలేదు. దేవుడు చెప్పిన ఏ మాట కయీను ఆచరణలోకి పెట్టలేదు. అంటే దేవుడు కోరుకున్నట్టుగా తనను తాను సరిచేసుకుని మరలా దేవుని సన్నిధిలో అర్పణ తీసుకొచ్చి ఇవ్వటానికి కయీను ప్రయత్నం చేయలేదు. ఇదంతా ఒక్క రోజులోనే జరిగిందా, కొంతకాలము సమయం తీసుకొని కయీను ఈ విధంగా చేసాడో తెలియదు. కానీ ఆయనలో మాత్రము దేవుడు ఆయనతో మాట్లాడిన తర్వాత కూడా, దేవుని వాక్యాన్ని విన్న తర్వాత కూడా తన మనస్సు ఏమాత్రము మారలేదు. తన తమ్ముడితో ఆయన మాట్లాడడానికి పొలములోకి తమ్ముడిని తీసుకెళ్ళాడు. పొలములోనికి తీసుకెళ్ళినప్పుడు బహుశా పొలములోకి తీసుకెళ్ళేటప్పుడు తమ్ముడికి ఒక అబద్ధం చెప్పుంటాడు, రా సరదాగా మనం అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందాం. అంతేకాకుండా పొలములోకి తీసుకెళ్ళి ఏం చేశాడు? తన తమ్ముడైన హేబేలు మీద పడి అతనిని చంపెను. అందుకే కయీను దుష్టుడు, దుష్ట సంబంధి అని యోహాను భక్తుడు పిలుస్తాడు. అంటే తన క్రియలు చెడ్డగా ఉన్నందుకు, హేబేలు క్రియలు మంచిగా ఉన్నందుకు కయీను హేబేలును చంపాడు. ఈ లోకం అలాంటిదే. ఎంతోమంది హేబేలులను పొట్టను పెట్టుకుంటుంది ఈ లోకం. కయీను తమ్ముళ్ళు, కయీను చెల్లెళ్ళు, ఎంతోమంది అనేక మంది హేబేలు యొక్క జీవితాన్ని ఈ రీతిగా నాశనం చేసేటువంటి వారుగా ఉన్నారు. అయితే హేబేలు యొక్క జీవితం చూడండి, చాలా కొద్ది కాలమే హేబేలు భూమి మీద బ్రతికాడు. మానవ జాతిలో మొదటిగా మరణాన్ని పొందినటువంటి వ్యక్తి హేబేలు. ఇంకో రకంగా చెప్పాలంటే మొదట హతసాక్షి హేబేలు. హేబేలు చెడ్డ పని చేసినందుకు చనిపోలేదు. హేబేలు సాధారణమైన మరణాన్ని పొందలేదు. హేబేలు తాను దేవునికి శ్రేష్టమైన అర్పణ అర్పించి తన అన్నకు ఒక సవాలుగా నిలబడి దేవుని చేత అంగీకరించబడి నీతిమంతుడని సాక్ష్యం పొంది తన జీవితాన్ని ముగించాడు. బ్రతికేది కొంతకాలమైనా శ్రేష్టంగా ఈ లోకంలో బ్రతకాలి. శ్రేష్టంగా అన్నప్పుడు లోకం దృష్టిలో శ్రేష్టంగా కాదు. లోకం దృష్టిలో శ్రేష్టంగా బ్రతకడం అంటే లోకం కోరుకున్నటువంటి అన్నీ మనలో కలిగి ఉండటం. దానివల్ల దేవుని దగ్గర మనకు ఒరిగేది ఏది ఉండదు. కానీ దేవుని ఎదుట శ్రేష్టమైన జీవితం మనకు కావాలి. దేవుని చేత అంగీకరించబడే జీవితం కావాలి. వందల సంవత్సరాలు బ్రతకటం ముఖ్యం కాదు, కానీ దేవుడు మనకిచ్చిన కొద్ది సమయంలోనైనా దేవుని కొరకు శ్రేష్టమైన కార్యాలు తలపెట్టి కొనసాగేటువంటి వారమై మనం ఉండాలి. కయీను చేసిన హత్య గురించి మనం ఆలోచన చేస్తే ఇది ఎంత చెడ్డదో మనకు అర్థమవుతుంది. ఈ లోకంలో సాధారణంగా హత్యలు జరిగినప్పుడు కొన్ని కారణాలు ఇలా ఉంటాయి.
కొన్ని తొందరపాటుతో జరుగుతాయి. అంటే ఆ పరిస్థితిలో అప్పటికప్పుడు అది తప్ప ఇంకేది వారికి తోచదు. తొందరపాటులో చంపేసేవారుగా ఉంటారు. కయీను చేసింది ఆ విధమైన హత్య కాదు. రెండు, కొన్నిసార్లు వాళ్ళను వారు కాపాడుకోవటానికి హత్య చేస్తారు. కయీను చేసిన హత్య అలాంటిది కూడా కాదు. కయీను తాను హత్య చేసేటువంటి క్రమంలో అసూయను పెంచుకొని కొంతకాలం అది తన మనసులో నాననిచ్చి, ఒక రోజులో జరిగిందని నేను అనుకోవట్లేదు, కొంతకాలం అది తన మనసులో ఉంచుకొని శోధించబడుతూ తాను సత్క్రియ చేయకపోయిన విధానాన్ని బట్టి, దేవుని వాక్యానికి తాను విధేయత చూపించకపోయిన విధానాన్ని బట్టి సాతాను చేత ప్రేరేపించబడుతూ కొంతకాలం కొనసాగిన తర్వాత ఎట్టకేలకు ఈ యొక్క హత్యలో భాగమయ్యాడు. ఇంకా ఘోరం అనిపిస్తుంది, అసహ్యం అనిపిస్తున్న విషయం ఏంటంటే, దేవుని మాట విన్నాక కూడా, దేవుడు ఆయనను ప్రోత్సహించిన తర్వాత కూడా కయీను హత్య చేయడానికి పూనుకున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మన క్రియలు మన జీవితాన్ని తెలియపరుస్తాయి. కయీను వంటి స్వభావం, భూమి మీద మొట్టమొదటి కుమారుడు ఎలా ఉన్నాడో చూడండి, అతని ప్రవర్తన ఎలా ఉందో చూడండి. తన జీవితంలో తాను దేవునికి కాకుండా సాతానుకి ఇచ్చిన అవకాశాన్ని బట్టి, ఇదే సాతానుకి అవకాశం ఇవ్వటం అంటే, దేవుని వాక్యాన్ని మనలో ఉంచుకోకపోతే, దేవుని మాటల చేత మనము ప్రోత్సహించబడకపోతే, దేవుని వాక్యానికి మనం సరైన రీతిలో స్పందించకపోతే ఇక లోపలికి వచ్చేది సాతానే. సాతాను మన మనస్సును టార్గెట్ చేస్తాడు, మన క్రియలను టార్గెట్ చేస్తాడు. ఎట్టకేలకు మనం దేవుని ఎదుట దోషులుగా నిలబడే వరకు మనలను ప్రేరేపిస్తూనే ఉంటాడు. శోధించబడడం సహజమే అనిపిస్తుంది ఈ పాపలోకంలో. శోధించబడకుండా మనం ప్రార్థన చేసుకోవాలి, శోధన నుండి తప్పించమని దేవుణ్ణి వేడుకోవాలి. అయినా కొన్ని తప్పనిసరి పరిస్థితులలో మనం శోధించబడవలసి వచ్చినప్పుడు ఇది అర్థం చేసుకోండి, శోధించబడుతున్నప్పటికీ పాపం చేయకుండా ఉండటానికి జాగ్రత్త పడాలి. అంటే ఒక ఆయన ఈ మాట అన్నాడు, తల మీద పక్షులు ఎగరనివ్వకుండా మనం చేయలేం, కానీ ఆ పక్షుల్ని గూడు కట్టుకొనివ్వకుండా ఆపొచ్చు అన్నాడు. దాని భావం ఏంటి అంటే, శోధన మనకు కలుగుతున్నప్పుడు, చెడ్డ ఆలోచన మనకు కలుగుతున్నప్పుడు, ఆ తలంపులు మన మనసులో ఎక్కువ కాలం గూడు కట్టుకొని క్రియారూపం దాల్చడానికి మనం తావివ్వకుండా ఆ ఆలోచన విడిచిపెట్టి సన్మార్గంలోనికి మనం వచ్చే ప్రయత్నం చేయాలి. కయీను అలా చేయలేకపోయాడు. అసూయను చంపుకోలేకపోయాడు. వ్యర్థమైన కోపం తీసేసుకోలేకపోయాడు. చూడండి, కోపం పగగా మారింది. హేబేలును చంపితే తప్ప తనకు ఇంకొక దారి లేదనుకున్నాడు. హేబేలును చంపి కయీను ఏం సాధించాలనుకున్నాడు? ఎన్నో అబద్ధాలు కయీను ఇక్కడ చెప్తున్నాడు. ఇంతకు ముందే నేను మీకు జ్ఞాపకం చేసినట్టుగా తన తమ్ముడికి అబద్ధం చెప్పి తీసుకెళ్ళాడు. మాట్లాడుకుందాంరా అని తీసుకెళ్ళాడు. తీరా చూస్తే తమ్ముడిని హత్య చేశాడు. అంతేకాకుండా తనకు తాను ఒక అబద్ధం చెప్పుకొని ఉండి ఉంటాడు. ఏమనంటే, నేను చేసే ఈ హత్య ఎవరు చూడరు, నేను చేసే ఈ హత్య ఎవరికీ కనపడదు, ఎందుకని చాలా దూరం తీసుకెళ్ళాను, చాలా దూరం తీసుకెళ్ళాను, ఎవరు చూడరు, ఆదాము హవ్వలు చూడరు, హేబేలును చంపేస్తే ఇక చెప్పేది ఎవరు లేదు, భూమి మీద ఉంది అప్పటికి కొద్దిమంది ప్రజలు మాత్రమే. కాబట్టి ఇంకెవరూ కూడా చూసే అవకాశం లేదు, ఎవరికి తెలియదు అని కయీను భావించాడు. అది ఒక రకంగా సాతాను చెప్పే అబద్ధం అనుకోవాలి. అయితే 9వ వచనం గమనించండి. దేవుడు మాట్లాడుతున్నాడు, యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడనున్నాడని కయ్యూనుని అడగగా. ఎవరు అడగరనుకున్నాడు? అమ్మా నాన్నలకి తెలియదు అనుకున్నాడు. తనకు తానే అబద్ధం చెప్పుకున్నాడు, ఎవరికీ తెలియదని. కానీ ఇక్కడ దేవుడు అడుగుతున్నాడు. కొన్నిసార్లు మన జీవితంలో మనం అనుకుంటాం, హేబెలు లాంటి పరిస్థితిలో మనం ఉన్నప్పుడు మనం ఇలా అనుకుంటాం, నాకేదైనా జరిగితే, జరగరాంది జరిగితే ఎవరు దిక్కు, ఎవరు పట్టించుకుంటారు, ఎవరు అడుగుతారు, ఎవరు పోరాడతారు అని మనం ఎన్నో ఊహించుకుంటాం. మరి ఇక్కడ హేబెలు గురించి ఎవరు పోరాడుతున్నారు? హేబెలు విషయం ఎవరు పట్టించుకుంటున్నారు? ఆదాము హవ్వలు పట్టించుకునే పరిస్థితులు లేరు, వాళ్ళకి తెలియదు. కయీను నా ఇష్టారాజ్యం అనుకున్నాడు, నేనేం చేసినా చెల్లిద్దు అనుకున్నాడు. హేబెలు ప్రాణమే పోయింది. నీతిగా హేబెలు జీవించినందుకు తన ప్రాణాన్ని కోల్పోయాడు. మనం నీతిగా జీవించినందుకు కొన్నిసార్లు శ్రమలు అనుభవించాల్సి వస్తే నాకు దిక్కెవరు అని మనం అనుకోవాల్సిన అవసరం లేదు. మనకు దిక్కుగా దేవుడు ఉంటాడు. నీతిమంతుల పక్షంగా దేవుడు పోరాడతాడు. నీతిమంతుల పక్షంగా దేవుడే మాట్లాడతాడు. నీతిమంతుల పక్షంగా దేవుడే యుద్ధం చేస్తాడు.
నీతిమంతుల పక్షంగా మాత్రమే కాదు, నీతిమంతుల తదనంతరం ఉండే వారి పిల్లల పక్షంగా కూడా దేవుడు నిలబడతాడు. హేబెలు చనిపోయినప్పటికీ దేవుడు న్యాయం విషయంలో వెనక్కి తగ్గలేదు. ఇంతకుముందు కయీను దేవుని స్వరం విన్నాడు. అప్పుడు విన్న స్వరానికి 9వ వచనంలో దేవుని యొక్క స్వరము కయీను వినటానికి వ్యత్యాసం ఖచ్చితంగా ఉంది. అది ప్రేమపూర్వకమైన స్వరం, ఇది తీర్పు తీర్చే ఒక తీర్పరి అడుగుతున్నటువంటి స్వరం. ఆ స్వరానికి ఆయన స్పందించలేదు. ఏదెను తోటలో ఆదాము హవ్వలు ఉన్నప్పుడు దేవుని స్వరం విని వెళ్ళి దాక్కున్నారు. ఇప్పుడు ఇక్కడ కయీను దేవుని స్వరం విని ఎక్కడా దాక్కోలేకపోయాడు. అందుకే అబద్ధాలతో దాక్కోవాలని చూస్తున్నాడు. చూడండి, నీ తమ్ముడైన హేబెలు ఎక్కడా అని కయ్యూన్ని దేవుడు అడుగుతుంటే ఆయన చెప్తున్నాడు, నేనెరగను. మళ్ళా అబద్ధం, తమ్ముడితో అబద్ధం, తనకు తానే అబద్ధం, మళ్ళా దేవునితో కూడా అబద్ధం. గమనించండి, 3వ అధ్యాయంలో 4వ అధ్యాయంలో దేవుడు ఈ ఇంట్రాగేటివ్ క్వశ్చన్స్ వేసినప్పుడు హవ్వను అడిగాడు ఇదే ప్రశ్న, ఆదామును అడిగాడు ఇదే ప్రశ్న, మళ్ళీ ఇప్పుడు కయీను అడుగుతున్నాడు. ఈ ప్రశ్నలు దేవుడు వేసినప్పుడు దేవుని ఉద్దేశం తెలియక కాదు, ఆయన సర్వజ్ఞాని. మరి ఆయన ఎందుకు ఈ ప్రశ్న వేస్తాడు అని అంటే, మన పాపాన్ని మనం ఒప్పుకోవటానికి దేవుడు ఒక అవకాశం ఇస్తూ ఈ ప్రశ్న వేస్తాడు. కానీ అప్పుడు కూడా నువ్వు అబద్ధం ఆడితే, అప్పుడు కూడా నువ్వు పశ్చాత్తాపడకుండా నీ తప్పును ఒప్పుకోకుండా ప్రవర్తిస్తే నీకు ఇంకొక మార్గం ఉండదు. తన తల్లిదండ్రులు ప్రవర్తించినట్టుగా కూడా కయీను ఇక్కడ ప్రవర్తించట్లేదు. వాళ్ళన్నా దేవుడు వారిని నేరుగా అడిగినప్పుడు ఒప్పుకున్నారు వారి యొక్క తప్పుని. కయీను అంటున్నాడు, నేను ఎరగను, నాకు తెలియదు, చేసిందంతా చేశాడు, నేను ఎరగను అని మాట్లాడు. ఈ మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనలో కయీను వంటి స్వభావం ఉందా? కయీను వంటి ప్రవర్తన ఉందా? దేవుని వాక్యాన్ని వింటున్నా మనసు మార్చుకునే స్వభావం, శోధనకు అవకాశం ఇచ్చి ఆ శోధన చేత ప్రేరేపించబడి పాపములో జీవించుటకు పరుగులెత్తుతున్న స్వభావం, అసూయ, ద్వేషము, కక్ష, కోపాన్ని జయించలేని స్వభావం, వాటితోటి రగిలిపోతున్న స్వభావం, నీతిగా జీవిస్తున్నటువంటి వ్యక్తులను మన క్రియల చేత ఇబ్బంది పెట్టే స్వభావం.
వారిని హత్య చేసే స్వభావం. అసలు ఇంకో మాట చెప్పిన, కయీను కొన్ని దినాలు గడిచిన తర్వాత హేబెలును చంపాడు. కానీ నిజానికి తన మనసులో ఎప్పుడో చంపేసి ఉంటాడు హేబెలు. మనసులో చంపటం అంటే ఏంటి అని ఆలోచిస్తున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ మాట చెప్పాడు. నరహత్య చేయకూడదు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా, అయితే నేను మీతో చెప్పున్నదేమనగా, ఒక వ్యక్తి మీద మనం నిజంగా కోప్పడితే, మనసులో కోపం ఉంచుకుంటే దాన్ని నరహత్యతో సమానం అని దేవుడు పిలిచాడు. ఆలోచించండి. అంటే తన మనస్సులో హేబెలు మీద కోపం పెంచుకున్నటువంటి వాడుగా కయీను ఉన్నట్లయితే, యేసుక్రీస్తు వారి మాటల ప్రకారంగా భౌతికంగా కయీను హేబెలును చంపటానికంటే ముందే తన మనసులో ఎప్పుడో చంపేసి ఉంటాడు. ఇప్పుడు ఇది మనతో ఏం మాట్లాడుతుందో తెలుసా? భౌతికంగా ఎవరిని చంపలేదు, కానీ మనసులో ఎంతమందిని చంపుతున్నావు? మనసులో ఎంతమందిని హత్య చేసేటువంటి స్వభావం కలిగి ఉన్నావు, ఆలోచనలు కలిగి ఉన్నావు? దేవుడు అడుగుతున్నాడు, కయ్యూన్లాగా ఆన్సర్ చెప్తావా? నేను ఎరగను అంటావా? ఈరోజైనా దేవుని ఎదుట నీ తప్పును, నీలో ఉన్నటువంటి కయీను వంటి స్వభావాన్ని ఒప్పుకుంటావా? వీరిద్దరిలో మన జీవితము ఎవరిని అనుసరించి ముందుకెళ్తుందనేది పరిశీలించుకుందాం. హేబేలు విధానంలో మన జీవితం ముందుకెళ్తుందా? కయీను విధానంలో మన జీవితం ముందుకెళ్తుందా? హేబేలు నీతిమంతుడిగా తన జీవితాన్ని ముగించాడు, హతసాక్షిగా తన జీవితాన్ని ముగించాడు, శ్రేష్టమైన అర్పణ అర్పించిన వాడై దేవుని చేత గొప్ప సాక్ష్యం పొందినవాడిగా తన జీవితాన్ని ముగించాడు, తరతరాలకు మాదిరిగా తన జీవితాన్ని ముగించాడు. బ్రతికింది కొంతకాలమైనా ఇలా బ్రతకాలి అని ఒక సవాలును విసురుతూ తన జీవితాన్ని ముగించాడు. నీతిగా జీవిస్తే నీ పక్షాన దేవుడు నిలబడతాడు అని సర్వలోకానికి ఒక భరోసాని ఇచ్చే విధంగా తన యొక్క జీవితము నిలబడింది. మరి కయీను వ్యవహారం అంతా కూడా సాతాను చేతుల్లో మగ్గిపోతూ తన ఇష్టానుసారమైన నిర్ణయాలతో తన కళ్ళు తానే పొడుచుకుంటూ కొనసాగాడు. ఈ ఇద్దరిలో ఏ వ్యక్తి యొక్క స్వభావాన్ని కలిగి కొనసాగుతున్నాం అనేది ఆలోచన చేసుకుందాం. ఆయన అంటున్నాడు, నేను ఎరగను, నా తమ్మునికి నేను కావలివాడనా? ఈ ప్రశ్నకి సమాధానం ఏంటి? నా తమ్మునికి నేను కావలివాడనా?
దేవుని వాక్యాన్ని బట్టి నేను చెప్పే సమాధానం ఇదే. మనం అందరము మన కుటుంబ సభ్యులకే కాదు, తల్లిదండ్రులకే కాదు, మనలో మనమందరము ఒకరికి ఒకరము కావలి వారమే. ఎందుకో చెప్పనా? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అనే ఆజ్ఞ దేవుడు మనకిచ్చాడు. అంటే వాడు ఎక్కడ తిరుగుతున్నాడో, ఏం చేస్తున్నాడో, ఎలా ఉంటున్నాడో నాకేం తెలుసు అని మాట్లాడడానికి అవకాశం లేదు. ఎందుకంటే నువ్వు కావలివాడవే, కావలివాడిలాగా నువ్వు ఉండాల్సిందే. దేవుడు అదే మన దగ్గర నుంచి కోరుకుంటున్నాడు. పొరుగు వారిని ప్రేమించే జీవితం మనం కలిగి ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఇంకా కయ్యూనుతో చెప్తున్నాడు 10వ వచనం, అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏంటి? నాకు తెలియదు అనుకుంటున్నావా నువ్వు చేసింది? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచు. నీ తమ్ముడు చనిపోయిన విషయం ఈ మాటలు వినగానే అదిరిపోయి ఉండాలి కయీను. దేవునికి సంగతి తెలిసిపోయిందన్న సంగతి కయ్యూనికి ఇక్కడ అర్థమై ఉండాలి. ఇప్పుడు దాకా వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ చెప్తే వినుంటాడు, కానీ ఈరోజు నేరుగా తాను ఆ తీర్పును ఎదుర్కొనే పరిస్థితి. ఇంకా ఆయన అంటున్న మాట ఏంటంటే, కావున 11వ వచనం, కావున నీ తమ్ముని రక్తమును నీ చేతుల నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడినవాడు. భూమి మీద దేవుడు మొట్టమొదటిగా శపించిన వ్యక్తి కయ్యూనే. దీనికి ముందు దేవుడు పాముని శపించాడు, రెండు నేలను శపించాడు. మనిషిలో మొదటిగా శాపాన్ని పొందింది కయ్యూనే. దానికి కారణం ఏంటంటే దేవుని స్వరూపంలో ఉన్నటువంటి ఇంకొక వ్యక్తిని హత్య చేయటానికి కయీను ముందుకు రావటం. అందుకు ఆదాము హవ్వలను దేవుడు శపించలేదు, కానీ కయ్యూనికి తప్పలేదు. కయీను దేవుని చేత శాపాన్ని పొందాడు. 12, నీవు నేలను సేద్యపరుచున్నప్పుడు అది తన సారమును ఇక మీదట నీకియ్యదు. ఇది ఎలాంటి మాటో చూడండి. ఆదాము చెప్పాడు, నువ్వు నీ భార్య మాట విని నేను తినవద్దని చెప్పిన పండు నువ్వు తిన్నావు గనుక ప్రయాసంతో నువ్వు బ్రతకాలి, చెమట కార్చి ఆహారం తినాలి. నువ్వు నేలను సేద్యపరిచేటప్పుడు నీకు ముళ్ళ తుప్పలు గచ్చ పొదలు దొరుకుతాయి, అయినా కొంత పంట వస్తుంది అని దేవుడు చెప్పాడు. కానీ ఇక్కడ కయ్యూనికి ఏం చెప్తున్నాడంటే, నీకు అవి కూడా ఉండవు, ముళ్ళ పొదలు గచ్చ పొదలు కాదు, కయ్యూనికి ప్రత్యేకం ఇది. నీ భూమి దాని సారము ఇక నీకు ఇవ్వదు. ఇప్పుడు చూడండి, నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరివయ్యుందువు. ఇంకేముంది, వ్యవసాయం ఫెయిల్.
తమ్ముని చంపి ఏం చేయాలనుకున్నాడో, కానీ ఇప్పుడు తమ్ముడిని చంపటం ద్వారా తన జీవితం ఎలా మారిపోయిందో చూడండి. తను వ్యవసాయం చేయలేడు, ఎందుకంటే వ్యవసాయంలో మంచి ఫలితాలు రావు, అక్కడ ఉండలేడిక. దేశ దిమ్మరవై దిగులు పడుచు దేశ దిమ్మరవై ఉంటావు అని కయీనుతో దేవుడు చెప్పాడు. చూడండి, పాపానికి మనలో తావిచ్చి తీరిగ్గా దాని గురించి ఆలోచన చేసి మనసు నిండా ఆ కోరికలు నింపుకొని క్రియారూపకం దాలిస్తే అది ఎంత భయంకరంగా మన జీవితాన్ని మార్చేస్తుందో. కయీను యొక్క అర్పణ అంగీకరించబడకపోయినప్పుడు మార్చుకోవటానికి కయీనుకి దేవుడు అవకాశం ఇచ్చాడు. మార్చుకొని ఉంటే బాగుండేదేమో. పోనీ మార్చుకోకుండా అలా ఉండిపోయినా అదొక రకంగా ఉండేది, కొంతకాలానికైనా మార్పు వచ్చేదేమో. కానీ సత్క్రియకు అవకాశం లేకుండా, దేవునికి అవకాశం ఇవ్వకుండా కయీను ప్రవర్తించిన విధానాన్ని బట్టి తన జీవితాన్ని తను ఎంతగానో పాడు చేసుకున్నాడు. దేవుడు ఇలాంటి శాపాన్ని కయీనుకి ఇచ్చిన తర్వాత కయీను దీనికి ఎలా స్పందించాడు, దేవుడు ఆయన విషయంలో ఎలా కరుణ చూపించాడనేది రేపటి భాగంలో తెలుసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నా. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించేటువంటి దేవుడుగా ఉన్నందుకు స్తోత్రాలు. మమ్మల్ని ప్రోత్సహించే దేవుడు అయి ఉన్నావు. మా జీవితాలు మార్చబడాలని కోరుతున్న దేవుడు అయి ఉన్నావు. మేము నిన్ను వెంబడించే క్రమంలో నీకు ప్రియంగా మేముంటే మా పక్షాన్ని మీరు నిలబడతారని, విశ్వాసాన్ని బట్టి, నీకిష్టమైన జీవితాన్ని బట్టి కయీను వంటి మనుషుల ద్వారా కొన్నిసార్లు మాకు శ్రమలు తప్పకపోయినప్పటికీ, ఆ శ్రమల మధ్య మేము కొట్టుమిట్టాడుతున్నప్పటికీ నువ్వు మమ్మల్ని మెచ్చుకుంటావని, అంగీకరిస్తావని, ఘనపరుస్తావని, మా కొరకు పోరాడతావని, మా పక్షంగా వ్యాజ్యమాడతావని ఇదను నీ వాక్యం ద్వారా మా జ్ఞాపకం చేసినందుకు వందనాలు. దీనిని బట్టి ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ, మేమందరం హేబెలు వంటి జీవితాన్ని జీవించుటకు ప్రయాసపడినట్లు సహాయం చేయి. మాలో కయీను వంటి స్వభావం తొలగించుకొని వాక్యానికి స్పందించని జీవితం, పాపాన్ని నింపుకునే జీవితం, పాపము చేత మమ్మల్ని మేము ప్రేరేపించుకునేటువంటి జీవితం, ఇలాంటి జీవితాన్ని మేము కలిగి ఉండక నీ ఎదుట ఘోరమైన కార్యములు చేసి, చెడ్డ కార్యములు ఎన్నో చేసి నీ దృష్టికి దోషులుగా నిలబడి శాపాన్ని పొందే జీవితాన్ని మేము కలిగి ఉండక మీరు ఇచ్చిన ప్రోత్సాహానికి స్పందిస్తూ మేలు పొందే కృప ఇవ్వండి. కయీను వంటి స్వభావంతో ఎవరున్నారు వారందరిలో మార్పు దయచేయండి. వారి జీవితాలు నాశనం కాకముందే సత్క్రియ చేయడానికి ఇష్టపడిన వారే కొనసాగలిగినట్లు సహాయం చేయండి. మీ వాక్యాన్ని విన్న మేమందరం మా జీవితాల్లో నీకు ఇంకా దగ్గరగా ఇష్టంగా కొనసాగునట్లు బలపరిచి సహాయం చేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయుండి కయీను వంటి స్వభావాన్ని విడిచి హేబెలు వంటి స్వభావాన్ని కలిగి దీవెన పొందే భాగ్యం దయచేయునుగాక. ఆమేన్.